హలో అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడానికి గోరింటాకు అయితే తెచ్చుకున్నాను అనమాట. సో ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు గోరింటాకు అనేది పెట్టుకుంటారు. మిగతా రోజుల్లో పెట్టుకున్నా లేకున్నా కూడా ఈ ఆషాఢ మాసంలో అందరూ కూడా చేతులకి కాళ్ళకి గోరింటాకు అనేది పెట్టుకుంటారనమాట. సో ఈ ఆషాఢ మాసంలోనే ఎందుకు ఈ గోరింటాకు పెట్టుకుంటారు, అలాగే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది నేను మీతో షేర్ చేస్తాను. సో నాకు కూడా చాలా డౌట్ ఉండేదన్నమాట, ఆషాఢ మాసంలోనే ఎందుకు గోరింటాకు పెట్టుకోవాలి అని. సో ఇక్కడైతే నేను గోరింటాకు కొన్ని రొమ్మలు అయితే ఇరుపుకుని తెచ్చుకున్నాను. మా ఇంటి దగ్గర వాళ్ళకి చెట్టు అనేది ఉందన్నమాట, వాళ్ళది చాలా పెద్ద చెట్టు. సో అక్కడ అడగగానే ఆంటీ కొంచెం ఇరుపుకో అమ్మ అని చెప్పి అన్నారు. సో ఇంక అక్కడ కోసుకొని రావడం కంటే కూడా ఇరుపుకుని తెచ్చుకుంటే బెటర్ కదా అని చెప్పి కొన్ని కొమ్మలు అయితే ఇరుపుకు తెచ్చుకున్నాను. సో నా వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక మెల్లింగా కూర్చుని వాటిని విరుపుతా ఉన్నాను అనమాట. సో ఆకులు అయితే చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, అంటే ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ వస్తుందన్నమాట. కానీ ఆషాఢ మాసంలో పెట్టుకోవాలి కదా, అందుకని కొన్ని కొమ్మలు అయితే ఇరుపుకుని తెచ్చుకున్నాను అనమాట. సో ఇక్కడ ఇవన్నీ ఆకులు అన్నీ తీసేస్తున్నాను.
ఈ ఆషాఢ మాసంలోనే గోరింటాకు చాలామంది పెట్టుకుంటూ ఉంటారు కదా. మిగతా రోజుల్లో పెట్టుకున్నా లేకున్నా ఆషాఢ మాసంలో కంపల్సరీగా గోరింటాకును అనేది పెట్టుకుంటారు. సో దీనివల్ల చాలా ప్రయోజనాలే ఉంటాయి. నాకు తెలిసినవి నేను కొన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూడండి. అలాగే మీరు మన ఛానల్ని మొదటి టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో వాతావరణంతో చూస్తే
ఆషాఢ మాసంలో మనకి ఎక్కువగా వర్షాలు పడుతూ ఉంటాయి కదా. సో ఆ వర్షాల కారణంగా వాతావరణం అంతా కూడా చల్లగా ఉంటుంది. అలాగే సూక్ష్మక్రిములు కూడా పెరిగే అంటువ్యాధులు ఇలాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే వర్షాలు ఎక్కువగా పడడం వల్ల వాతావరణం చల్లబడిపోతుంది కదా, కానీ మన ఒంట్లో వేడి అలాగే ఉంటుంది. ఆ వేడిని తగ్గించుకోవడానికి గోరింటాకుని ఆషాఢ మాసంలో పెట్టుకుంటారనమాట. సో గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచి మనకి రక్త ప్రసరణ సరిగ్గా అయ్యేటట్టు చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకును అనేది పెట్టుకోవాలని చెప్తారు.
ఇప్పుడైతే ఆడవాళ్ళు మాత్రమే గోరింటాకు అనేది పెట్టుకుంటున్నారు, కానీ ఇంతకుముందు రోజుల్లో అయితే మగవారు కూడా ఈ గోరింటాకును పెట్టుకునేవారు. సో గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది, ఒంట్లో వేడినైతే మొత్తాన్ని తగ్గించేస్తుంది అనమాట.
అంతేకాకుండా మనం ఎక్కువగా డిటర్జెంట్, సర్ఫ్లు ఇవన్నీ వాడుతూ ఉంటాం కదా. సో దానివల్ల మన గోళ్ళలో నీరు ఎక్కువగా ఉండి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం రెగ్యులర్గా గోరింటాకు ఇట్లాంటివి పెట్టుకోవడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా చక్కగా దూరం చేసుకోవచ్చు.
సో ఇక్కడైతే నేను మొత్తం ఇవన్నీ కూడా ఒలిచేసాను ఆకులు. చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, కొంచెం టైం ఎక్కువగా పట్టిందనమాట. సో ఈ కొమ్మలకున్న ఆకులన్నీ కూడా నేను తెంపేశాను. సో చూసారు కదా, ఇంత కొమ్మలు తెంపితే ఇంత గిన్నెడే వచ్చిందనమాట. సో ఈ కొమ్మలన్నిటికీ కూడా చిన్న చిన్న ఆకులు ఉండేవి. సో నేను కొన్ని ఎక్కువే తెచ్చుకున్నాను, కొంచెం తక్కువ ఆకులు వస్తాయని ముందే అర్థమైపోయింది నాకు. సో వీటన్నిటినీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం క్లీన్ చేసేసుకుంటే రుబ్బుకునేటప్పుడు చాలా ఈజీగా రుబ్బుకోవచ్చు అనమాట. మనకి పెట్టుకునేటప్పుడు కూడా చాలా ఏమో అడ్డు రాకుండా నీట్గా వస్తాయి. సో ఇక్కడ నేను ఆకులన్నిటినీ కూడా సపరేట్ చేసేసాను. ఇప్పుడైతే ఈ గోరింటాకుని నేను మొత్తం మెత్తగా రుబ్బేసుకుంటున్నాను. సో గోరింటాకుని రుబ్బుకునేటప్పుడు దాంట్లో నిమ్మరసం లేదంటే చింతపండు అనేది ఏదన్నా కలిపామంటే గోరింటాకు చాలా ఎర్రగా పండుతుందంట. సో నేనైతే ఇక్కడ ఏం మిక్స్ చేయట్లేదు, కొంచెం ఇక్కడ నేను తీసుకున్న ఆకులైతే బాగానే పండుద్దని ఆంటీ చెప్పారనమాట. సో అందుకే నేను ఇంకా ఏం వేసుకోకుండా డైరెక్ట్గానే ఇక్కడ గ్రైండ్ చేసేసాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే గోరింటాకు అనేది అందరికీ దొరకదు కాబట్టి కోన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ చేసుకునేటప్పుడు మంచి కంపెనీది అలాంటివి తీసుకుని చక్కగా మనకి నచ్చిన డిజైన్స్ అంటే వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నా చేతి పైన ఈ గోరింటాకు అనేది పెట్టుకుని చూపిస్తాను. సో నాకు సింపుల్ డిజైన్ ఏది వచ్చిందో దాంతో నేను ఇక్కడ పెన్నుతో వేసుకుంటున్నాను. సో ఇలా వేసుకుని పెట్టుకోవడం వల్ల మనకి ఆ డిజైన్ అనేది నీట్గా వస్తుందన్నమాట. సో నాకు సింపుల్ డిజైన్ ఒకటి నేను నా చేతి మీద వేసుకున్నాను. ఇప్పుడు ఈ డిజైన్లో నేను గోరింటాకు అనేది పెట్టుకుని మీకు చూపిస్తాను. సో చూసారు కదా, ఇక్కడ నేను ఒక చీపురు పుల్ల అనేది తీసుకున్నాను. మీరు ఇయర్ బడ్ ఎలాంటిది ఏదన్నా ఒక పుల్ల లాంటిది తీసుకున్నా మీకు బాగా వస్తుందన్నమాట. సో ఇక్కడ నేను రుబ్బు పెట్టుకున్న గోరింటాకుని నా చేతి మీద ఇప్పుడు పెట్టుకుంటున్నాను. గోరింటాకుని పెట్టుకోవడం వల్ల మనకి చాలా ప్రయోజనాలు, ఉపయోగాలు ఉన్నాయి. సో మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చి గోళ్ళు పుచ్చిపోతున్న టైంలో మనం గోరింటాకు పెట్టుకున్నాం అనుకోండి, అలాంటి సమస్యలు ఏమీ రాకుండా చాలా మంచిగా ఉంటాయట. ఇక్కడ నా చేతి పైన మొత్తం డిజైన్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఇలా మొత్తం వేసుకున్న తర్వాత చెయ్యి అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో నేను వేళ్ళకు కూడా చూసారంటే చాలా పొడవుగా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఇది చాలా అందంగా కనిపిస్తుంది. సో పండిన తర్వాత చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇది కొంచెం టచ్ చేయగానే కూడా చాలా రెడ్గా అనిపించింది అనమాట. సో మంచి కలర్ వస్తుంది. నేనేం వేయలేదు అయినా కూడా వస్తుంది. సో మన ఒంట్లో వేడిని తీసేయడానికి ఇది చాలా సహాయపడుతుంది కాబట్టి దీన్ని రెగ్యులర్గా పెట్టుకుంటే చాలా మంచిది. దీన్ని నేను ఒక 1 అవర్ అట్లా ఉంచుకుని ఇప్పుడు రిమూవ్ చేస్తున్నాను. సో చూసారంటే ఎంత ఎర్రగా పండిందంటే మంచి ఒక టమాటా రెడ్ కలర్లో వచ్చిందనమాట. సో మనకి వీడియోలో ఇలా కనిపిస్తున్నా కొని చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా చాలా అందంగా కనిపిస్తుంది. ఇది నెక్స్ట్ డేకి ఇంకొంచెం మంచి కలర్ అనేది వచ్చేస్తుంది కదా. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ స్మెల్ కానీ నాకు ఇది పెట్టుకున్నప్పుడు కానీ చాలా కూల్గా అనిపిస్తుంది. సో మీలో ఎంతమందికి గోరింటాకు ఇష్టమో నాకు కామెంట్ చేయండి. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మనం గోళ్ళకు కూడా నెయిల్ పాలిష్ అట్లాంటివి రిమూవ్ చేసేసి ఇది పెట్టుకుంటే మంచిదనమాట.